తల్లి అందరూ చేతులు లేపాలి. కాంగ్రెస్ జై కాంగ్రెస్. అందుకే హస్తం గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పరిపాలనకు జూబ్లీహిల్స్ ఎన్నిక రెఫరెండం అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నిక రెఫరెండమే మా ప్రభుత్వ పనితీరుకు జూబ్లీహిల్స్ ఎన్నిక తప్పకుండా ఒక పరీక్ష లాంటిది అని చెబితే ఆ పరీక్షలో హైయెస్ట్ లీడ్ తోటి పాస్ అయిన నవీన్ యాదవ్ కూడా ఒకసారి ఇలా మనం అందరం కూడా స్వాగతం చెప్తా ఉన్నా. నేను మీ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా మీ అందరి ఆశీర్వచనంతో ఇలా హుస్నాబాద్ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, మీ సోదరుడిగా మీ ముందుకొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ 30 మంది కౌన్సిలర్ అభ్యర్థులు గెలిపేయమని అడుగుతా ఉన్నాం. తప్పకుండా నేను మంత్రి అయిన తర్వాత హుజురాబాద్ అనేక సందర్భాల్లో రావాల్సి ఉండే, కానీ నియోజకవర్గంలో మరి శాసనసభ్యుడిగా కొంత నిలదొక్కుకొని అక్కడ ఉండబడినటువంటి పరిస్థితులు సర్దిద్దుకొని కొంత ముందుకు పోయే లోపల జాప్యం జరిగి ఉండొచ్చు. కానీ భవిష్యత్తు 3 సంవత్సరాల్లో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ప్రణవ్తో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఇన్ఛార్జ్ మంత్రి సోదరునికి తుమ్మల నాగేశ్వరరావు అండగా ఈ నియోజకవర్గ ప్రజలతో ఒక సోదరునిగా, కుటుంబ సభ్యుడిగా ఉంటామనేటువంటి మాట మనం చేస్తా ఉన్నా. ఈరోజు అడుగుతా ఉన్నాం, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఇప్పుడే పథకాలన్నీ ప్రణవ్ గారు చెప్పినారు. అసలు కాంగ్రెస్ పార్టీకి కాకుండా వేరే ఇతర పార్టీలకు ఓటు ఎందుకు వేయాలని అడగమని చెప్పి కోరుతా ఉన్నా. వారు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఎక్కడైనా వారు చెప్పిన మాటలు అమలు చేసిరా అని అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఎలా మాటలకే పరిమితమై అనేక అబద్ధాలతోటి కొనసాగించేటువంటి విధంగా కొనసాగుతోంది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఉప ఎన్నికల సందర్భంగా ఎన్ని హామీలు ఇచ్చినారు, ఏ విధంగా అబద్ధపు పునాదుల మీద బంగ్లాలు కట్టే ప్రయత్నం చేసిరో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడే వస్తా ఉంటుంటే డిసిఎంఎస్ వాళ్ళు ఈ కాంప్లెక్స్ అంతా ఒక పిటిషన్ ఇచ్చినారు. తుమ్మల నాగేశ్వరరావు గారు సహకార శాఖ మంత్రి, నేను ఈ కిరాయి ఉన్నటువంటి అందరినీ 100 షాప్ ఓనర్స్ కోరుతా ఉన్నా. నేను డిసిఎంఎస్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా సమస్య ఉండే, కానీ మీ పట్ల సానుకూలంగా ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ కూడా తప్పకుండా సహకార శాఖ మంత్రులు కూడా చాలా మంచి సానుకూలమైన నిర్ణయం తీసుకుంటారు. మీరంతా దయచేసి మా అభ్యర్థులకు అండగా ఉండండి. మీకు మాకు అటువంటి సంబంధం సహకార రంగంలో ఉంది కాబట్టి మీ ఆశీర్వచనం కూడా మా అభ్యర్థులకి మేము కోరుతా ఉన్నా. అంతేకాదు, మరొకసారి తెలియజేస్తా ఉన్నా, ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా, ఈరోజు మంత్రిగా, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఆనాడు ఈ ప్రాంతం అంతా వందల వేల సార్లు తిరిగినాం. ఇవాళ ఒకటే మాట, హుజురాబాద్ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తా ఉంది. అన్ని రకాల సర్వేలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాయని చెప్తా ఉంది. ఎక్కడ అధైర్యపడే అవసరం లే. నేను ఒకటే పోటీ చేస్తున్న అభ్యర్థులను కోరుతా ఉన్నా, ఈ సమావేశం అనంతరం ప్రతి నిమిషం మీ వార్డులో ఉన్న ఓటర్లను కలవండి. వాళ్ళని మీకు ఏస్తాం పోవా అనేవాక వాళ్ళని కలవండి, కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమాలు చెప్పండి. భవిష్యత్తులో హుజురాబాద్ ప్రజా సమస్యలు పరిష్కరించేది అధికార పార్టీ కాంగ్రెస్. పెద్ద తుమ్మల నాగేశ్వరరావు గారు మీ ముద్దు బిడ్డ నేనుగా కరీంనగర్ నుంచి మంత్రిగా మీకు తప్పకుండా అండగా ఉంటాం, హుజురాబాద్ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పమని చెప్పి సందర్భంగా కోరుతూ, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, హుజురాబాద్ కాంగ్రెస్ జెండా ఎగిరేస్తామని గట్టిగా తెలియజేస్తూ.